ఈరోజు Krishna's Homeo Care యూనిట్ని మన సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది, చేశాం. దీనికి డాక్టర్ వంశీకృష్ణ గారు ఎండి చేసి, ఆయన ఇప్పటికి ఆల్రెడీ తొమ్మిది హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి. అట్లా ఇది పదోది పెట్టినా కూడా డాక్టర్ ఎండిగా చదివి ఏదో ఫిజియోథెరపీ ఉంది, కన్సల్టెన్సీ ఉంది, మెడిసిన్స్ ఉన్నాయి, అన్నిటితోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాము ఏదైతే ఉన్నాడో బిల్డర్గా ఉన్నాడు ఒంగోలులో, నాకు ఎప్పటి నుంచో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి.
వాళ్ళ ఏకైక కుమార్తె ఆ అమ్మాయి కూడా లక్ష్మీ చైతన్య కూడా, ఆమె కూడా డాక్టర్గా ఈరోజు దీంట్లో ఆమె కూడా కన్సల్టెంట్గా ఉంటాం. అంతా కూడా కలిసి హాస్పిటల్ రన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతి మెడిసిన్స్ కూడా చాలా బాగా పవర్గా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువ లాంగ్ టైం తీసుకున్నా కూడా అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్యూర్ అయ్యేటట్టుగా ఈరోజు హోమియోపతి కూడా ఎక్కువ మంది వాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటిది ఒంగోలులో కూడా ఈరోజు ఉండే పరిస్థితులు, వాతావరణం అందరికీ మనకు తెలిసిందే. అంటే జబ్బులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి. దాంతో హాస్పిటల్స్ ఎక్కువైపోయినాయి. దాని ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిని కూడా వీళ్ళు ఇక్కడ పెట్టి మన ప్రజలకి ఒక సేవ చేయడానికి ఒక మంచి కార్యక్రమం కూడా పెట్టినందుకు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన పట్టణంలో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతిలో కూడా క్యూర్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దాని అందరూ కూడా భాగస్వాములుగా మీరందరూ కూడా వచ్చి ఇలా మంచి ఎండి చదివిన డాక్టర్ గారు కానీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి అందరూ చూపించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ, వాళ్ళు మంచి ఉద్దేశంతో ఒంగోలులో పెట్టినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా మన అభినందన తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా వంశీకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ చైతన్య గారికి కూడా తప్పకుండా కూడా వాళ్ళు ఏదైతే సంకల్పంతో పెట్టారో అది ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా.
ముప్పై ఐదవ డివిజన్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా స్టార్ట్ చేయడం జరిగిందండి. Krishna's Homeo Care ఆ హాస్పిటల్ పేరు. దానికి హోమియో డాక్టర్స్ ఇద్దరు ఉన్నారండి. ఒకరు హరి వంశీకృష్ణ, మరొకరేమో లక్ష్మీ చైతన్య. ఇద్దరు డాక్టర్సు ఈ రోజున మరి ఇక్కడ వాళ్ళు హాస్పిటల్ని, హోమియో హాస్పిటల్ని స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి మెడిసిన్ అనేది రెండు మూడు రకాలుగా ఉన్నాయి. అందరూ కూడా హోమియో వైపుకి ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగనే ఆయుర్వేదము, హోమియో మనకి పూర్వకాలం అంటే తరతరాలుగా వచ్చినటువంటి ఒక మె మెడికల్ కేర్ అండి అది. కానీ మనము ఇప్పుడైతే మనం మెడిసిన్కి ఎక్కువగా అలవాటు పడుతున్నాం. కానీ గతంలో అయితే అలోపతి అనేది మనకి గతంలో అయితే లే ఉండేది కాదు. ఇప్పుడైతే అందరూ కూడా మరి చాలా రకరకాల హాస్పిటల్స్, రకరకాల జబ్బులు, అంటే మనకి అసలు ఏ జబ్బులు వస్తున్నాయి వాడి పేర్లు ఏంటో కూడా తెలియని రకాలుగా ఉన్నది. ఎందుకంటే మనం తినే ఫుడ్ మెయిన్గా మన జీవన విధానంలో మార్పుల వలన ఈ రకరకాల రోగాలు రావడం జరుగుతుంది. దానికి తోడుగా అందరూ కూడా అలోపతి కన్నా కూడా హోమియోపతి, ఆయుర్వేదంలో ద్వారాగానే దీర్ఘకాలిక రోగాలని సమ నయం చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మరి ఇక్కడ ఈ హోమియో కేర్ అనేది షుగర్ వ్యాధికి కానివ్వండి, కీళ్ళవాతాలు కానివ్వండి, అలాగనే రకరకాల అన్ని రకాల జబ్బులు నయం చేయడానికి అలాగే ఫిజియోథెరపీ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాల టెస్టులు కూడా, ల్యాబ్ కూడా ఇక్కడ ఉందండి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి అంతేకాకుండా అలోపతి కన్నా హోమియో కేర్ హోమియోపతికే మనకి ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అన్ని విషయాలను కూడా ప్రజలందరూ కూడా గ్రహించి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని ఇక్కడ వీళ్ళకి తెలియజేసి దాన్ని నివృత్తి చేసుకొని అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొదటిగా మరి వంశీకృష్ణ గారికి అలాగే లక్ష్మీ చైతన్య గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మీరు ఖచ్చితంగా మరి బాగా ప్రజలకి మంచి సేవలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Paediatric problems కూడా, అలర్జీస్ కానీ పిల్లలకి, ఇంకేమైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, షుగర్, బీపీ, మోకాలు నొప్పులు కానీ, జాయింట్ ప్రాబ్లమ్ పెయిన్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుందండి. Along with that nutrition and weight management అవి కూడా ఇక్కడ ట్రీట్ చేస్తామండి. ఇవాళ మా హాస్పిటల్ ఓపెనింగ్కి ఇచ్చేసినందుకు ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you.
ఎలాగయ్యా అంటే అండి, ఆయన మలేరియా ఫీవర్లో సింకోనా బార్క్ అని అంటామండి. ఆ బెరడును యూజ్ చేసి ఆ లిక్విడ్స్ ఏవైతే తయారు చేసి ఆ పిల్స్లో వేసి ఆయన ఏం నమ్మారంటే అండి, ఈ వ్యాధి అనేది తరచూ రావటం రావటం అది అతనికి నచ్చక ఏదో కనుగొనాలని చెప్పేసి హోమియో వైద్యాన్ని కనుగొన్నారండి. హోమియో వైద్యంలో గల ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఒకసారి మనం మందు వాడితే దానికి మళ్ళా రిపిటేషన్ అనేది ఆ వ్యాధికి ఇంకా ఉండదు అనేది ఆయన కనుగొని, ఆయన మా ఫాదర్ ఫౌండర్ ఈ హోమియోపతికి ఆయనే the boss అని చెప్పచ్చు కూడా. అయితే నేను ఈ హోమియో వైద్యాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే అండి, మా నాన్నగారు కూడా హోమియో వైద్యాన్ని వాడేవారు ఒంగోలులోనే. అయితే ఆయన ఈ అలోపతి వాడి వాడి కూడా లేదు ఇది వద్దులండి అలోపతి.
వంశీ గారు, లక్ష్మి గారు ఆధ్వర్యంలో నడుపుతున్న హోమియో హాస్పిటల్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించడం అభినందనీయము. ఇంకా కరోనా తర్వాత మనలో చాలా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా చాలా ప్రారంభమైన సంగతి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి చాలా ఖర్చు పెట్టి చాలా ఇబ్బందులు కూడా అందరూ పడుతున్నారు. చాలా రకరకాలుగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యం సాధించడానికి హోమియో హాస్పిటల్ని వీళ్ళు ప్రారంభించి ప్రజల మనల్ని ఇంకా అందుకోవాలని, భవిష్యత్తులో వాళ్ళ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
ముందుగా శ్రీకృష్ణ హోమియో హాస్పిటల్స్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి మన గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లనే డాక్టర్ వంశీ గారికి, డాక్టర్ లక్ష్మి గారికి, మా మిత్రుడు బుజ్జి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర సభ్యులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ హోమియో చాలా క్యూరబుల్ ఐటమ్ అని చెప్పడానికి నేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక చిన్న ప్రాబ్లంతో నేను ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడాను. అందులో నాకు టోటల్ ఫ్యామిలీలో ఎనిమిది మంది డాక్టర్స్ ఉన్నారు. కానీ నేను ఆ ట్రీట్మెంట్ కూడా నాకు దానికి కంట్రోల్ కాలేదు. ఇక్కడే మన హోమియో చేస్తున్నటువంటి దొరైస్వామి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇచ్చిన మెడిసిన్ లాంగ్ టైంలో ఇవాళ కూడా నాకు ఆ ప్రాబ్లం లేకుండా పర్మనెంట్ క్యూర్ జరిగిందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ హోమియో వైద్యాన్ని మీరందరూ కూడా వాడాలి. అటన్న బుజ్జి గారు చెప్పినట్టు కరోనా తర్వాత వస్తున్నటువంటి ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటికి కూడా పోవడానికి హోమియో ఎంతో ఉపయోగపడుతుంది. ఈ హాస్పిటల్ మా సెంటర్లో ఓపెన్ చేసి ఈ ఏరియా ప్రజలకి సేవ చేయడానికి ముందుకు వచ్చిన వంశీ గారికి, లక్ష్మి గారికి, అట్టనే ఈ కార్యక్రమానికి చేసినట్టు ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarai Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.